హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో పనికిరాని విమ్ బాక్సెస్తో మంచి మంచి డిజైన్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. పాడేసే విమ్ బాక్సులు కూడా రీయూజ్ చేసుకుని ఇలా మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. ఇవి మనకి సంక్రాంతి టైంలో వేసుకుంటే చాలా ట్రెడిషనల్ లుక్ కనిపిస్తుంది. ఇవి ఎలా రెడీ చేయాలి ఏంటనేది ఇప్పుడు మొత్తం మీకు చూపిస్తాము. ఇలా మనకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. మేమైతే మొత్తం ఫైవ్ డిజైన్స్ అయితే వేసాము. పికాక్, లోటస్, స్టారు, పద్మ, అలాగే గంగిరెద్దు కూడా వేసాము. సంక్రాంతికి ఇలా అన్ని డిజైన్స్తో ముగ్గు వేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది, అందుకనే గంగిరెద్దుని కూడా వేసాము. ఫస్ట్ మనకి ఏ డిజైన్లో అయితే కావాలో ఆ డిజైన్ ఇలా డ్రా చేసుకొని ఇనప ఊస ఒకటి తీసుకొని దాన్ని ఇలా కాల్చుకొని హోల్స్ పెట్టుకోవాలి. బాగా పెద్ద పెద్ద హోల్స్ అయితే పెట్టకూడదు, మనకి కాకరకొవ్వొత్తి తోసు ఉంటుంది కదా, అదైతే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే అదే తీసుకున్నాను. అలాగే బాగా దగ్గర దగ్గరగా కూడా పెట్టేయకూడదు, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. పికాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లోటస్ అయితే చేస్తున్నాను. ఈ ఐడియా అయితే మా అమ్మాయి ఇచ్చారు. మా అమ్మ అయితే లోటస్, స్టారు, పద్మ వేద్దామని చెప్పారు. నాకైతే పికాక్ అలాగే గంగిరెద్దు కూడా వేస్తే బాగుంటుంది అనిపించింది. అమ్మతో చెప్తే సరే వెయ్యి అన్నారు. అవి కూడా చాలా బాగా వచ్చాయి. వీటితో మనం చాలా ఈజీగా డిజైన్స్ వేసేసుకోవచ్చు. మనం బయట మార్కెట్లో ఇలా డిజైన్స్ వేసుకోవడానికి అవి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలా వేస్ట్ వాటిని కూడా రీయూజ్ చేసుకుని చాలా మంచిగా వేసుకోవచ్చు. నాకు ఈ పికాక్ అయితే మాత్రం అసలు చాలా బాగా నచ్చింది, చూడ్డానికి చాలా బాగుంది కదా. అలాగే ఇదైతే గంగిరెద్దు, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో నేను ఒక మిస్టేక్ కూడా చేశాను. నేను ఫస్ట్ ఒక పికాక్ వేసిన తర్వాత మా అమ్మ అయితే దానికి ఆపోజిట్లో ఇంకొక పికాక్ కూడా చేస్తే బాగుంటుంది, అటొకటి ఇటొకటి వేస్తే బాగుంటుంది అని అన్నారు. సరే కదా అని చెప్పి నేను ఇంకొక విమ్ బాక్స్ తీసుకొని డ్రా చేశాను. కానీ నేను ఆపోజిట్లో డ్రా చేయలేదు, సేమ్ అలానే డ్రా చేసేసాను. ఇక టూ పీకాక్స్ ఒకటే వైపుకి వచ్చేసాయి. ఆపోజిట్లో చేద్దాం అనుకున్నాను కానీ అలా అయ్యింది. మేమైతే ఇందులో సోప్ మొత్తం అయిపోయిన తర్వాత వీటిని అయితే పాడేయము, ఒక దాంట్లో వేసి అలా ఉంచుతాము. ఇలా మళ్ళీ దేనికైనా యూజ్ చేసుకుంటాము. ఈసారి అయితే అలా యూజ్ అయింది. ఇప్పుడు మా అమ్మ అయితే వీటన్నిటితో డిజైన్స్ వేసి చూపిస్తారు చూడండి. కానీ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ముగ్గు వేసిన తర్వాత కూడా చాలా నిండుగా అనిపించింది. ఇదైతే పద్మ డిజైన్. ఇలా మనకి నచ్చిన డిజైన్స్లో వేసుకోవచ్చు. మా అమ్మ అయితే ఇలా వేస్తున్నారు. ఇలా కరెక్ట్గా రౌండ్గా రావాలని చెప్పి మా అమ్మ అయితే ఫస్ట్ డాట్స్ పెట్టుకొని దానిపైన అయితే వేశారు. ఆ తర్వాత చుట్టూరు ఇంకొక సర్కిల్ అయితే గీస్తున్నారు. ఇలా మనకు నచ్చిన మోడల్లో వేసుకోవచ్చు, లేదంటే చుట్టూరు మనం డిజైన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మా అమ్మ అయితే టూ లైన్స్ గీసి దాని మధ్యలో ఇలా చిన్ని చిన్ని గీతలు అయితే పెడుతున్నారు. తర్వాత మళ్ళీ అలాగే సమానంగా రావడం కోసం చుక్కలు పెట్టుకొని ఇక్కడైతే లోటస్ వేస్తున్నారు. మనం పద్మ డిజైన్ అయితే ఎటు తిప్పి వేసినా కూడా పద్మ డిజైన్ వచ్చేస్తుంది, కానీ లోటస్ అయితే మాత్రం మనం చూసుకుని వేసుకోవాలి. అలాగే పికాక్ డిజైన్ కూడా చూసుకునే వేసుకోవాలి. మా అమ్మ అయితే ఇలా లోటస్ల మధ్యలో పికాక్ని అయితే వేశారు. చూడండి ఎంత బాగుందో కదా లుక్ అయితే. మళ్ళీ దీనిపైన ఇంకొక అవుట్లైన్ గీస్తున్నారు. మళ్ళీ ఇలా చుట్టూరు టూ లైన్స్ గీసి ఇందులో అయితే ఇలా మెలికలు పెడుతున్నారు. అలాగే మేము స్టార్ కూడా రెడీ చేసామని చెప్పాం కదా, స్టార్ని అయితే ఇలా చుట్టూ వేస్తున్నారు. ఇలా మనకు నచ్చిన డిజైన్లో ఏదైనా వేసుకోవచ్చు. చూడండి ఇలా గుమ్మం దగ్గర డిజైన్స్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మా అమ్మ పద్మాలతో వేస్తున్నారనమాట. చూడండి ఎంత బాగుందో కదా.
ఇలా మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. స్టార్లతో వేసుకోవచ్చు, లోటస్లతో వేసుకోవచ్చు, పికాకులతో వేసుకోవచ్చు, ఇలా మన ఇష్టం. ఈ డిజైన్స్ వేసుకోవడానికి మనం పెద్దగా కష్టపడ అవసరం లేదు. ఇలా రెడీ చేసేసుకొని ఇందులో ముగ్గు వేసేసుకుని ఇలా జస్ట్ ఇలా అంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇవైతే గంగిరెద్దులు అనమాట. మా అమ్మ అయితే పైన వేశారు. ఇలా మనం వీటితో మంచి మంచి డిజైన్స్ వేసుకొని మధ్యలో గొబ్బెమ్మలు పెట్టుకుంటే సంక్రాంతి సందడంతా మన ఇంటి దగ్గరే ఉంటుంది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ దగ్గర కూడా ఇలా వేస్ట్ విమ్ బాక్సులు ఉంటే ఇలా రీయూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.